సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి కవిత సమూహాన్ని ఎంతో క్రమశిక్షణతో మరెంతో సమర్థవంతంగా ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. ఈనాటి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. దృశ్య కవితా గానలహరిలో మిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం. మిత్రుల కవితాగానంపై మన అమూల్యమైన అభిప్రాయాలను, స్పందనలు తెలియచేద్దాం. మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సుధాకర్. నా కవితా శీర్షిక తొలకరి చినుకులు. తొలకరి చినుకులు టపటపరాలగా తొంగి చూసెను లతపై కుసుమం. నింగిని విడిచిన నీటి చుక్కలు ప్రేమతో తాకెను నేలను. చిరుగాలి సవ్వడి చేయగా చిందులు వేసెను జగతిన జీవులు. దాహం తీరగా నేలమ్మ పచ్చని పైరుల సిరులను పెంచెను. చిగురాకులపై రాలిన చినుకులు ముత్తెపు చినుకై మురిపాలు పంచెను. రంగులతో హంగులు పెంచి పూల ఫలములను బహుమతిగా పంచెను. హరితవనాలు ఆహ్వానం పలుకగా కోకిల కచేరి చేసి నెమలి ఆటకు తాళం వేసెను. ప్రాణుల మనమున చిద్విలాసము చేసెను సంతోషాల సంబరాలను. ప్రకృతి పరవశాన్ని అందించగా వనాల కోలాహలం చిక్కదనంతో చక్కని వాతావరణాన్ని నలుదిక్కుల చూపగా జగతి ప్రగతి పథంలో ముందుకు సాగాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బి ఉషారాణి. ముందుగా పదాల కవితలో నన్ను విజేతగా నిలిపిన అడ్మిన్స్కు నా ధన్యవాదాలు. పదాల కవితకు సమూహం నుండి ఇవ్వబడిన పదాలు: చినుకులు, చిరుగాలి, చిగురాకు, చిద్విలాసం, చిక్కదనం. ఇంపైన ఈ పదాలతో అల్లిన నా కవిత. నల్లని మబ్బులు నీలాకాశంలో పరుగులు పెడుతున్న వేళ చిరుగాలి తాకిడికి మురిసి వర్షించినవి చినుకులుగా. చిగురాకులు గాలికి వయారంగా ఊయలలూగుతూ చినుకుల తడికి మెరిసి మదిని అలరిస్తున్నవిగా. చీకటి చిక్కదనం సంతరించుకున్న వేళ చిత్తడి నేలలో ఇంకిన నీటిలో తారలు చిద్విలాసముగా మెరిసెనుగా. ప్రకృతి అందాల హేళను తిలకించుచున్న నా హృది ఆనందముప్పొంగగా ఓ కవిత వ్రాయ కలం పట్టెనుగా. ధన్యవాదాలు.
కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం పదాల కవిత. శీర్షిక చినుకులు చిత్రాలేస్తే. చినుకు చినుకు ఒడిలో నింపుకుందామని కొంగుపరుచుకొని కూర్చుంది భూమి దేహి అంటూ. వానలో గెంతులేస్తూ ఆడుదామని పిల్లలు చినుకులు దోసిళ్లతో పట్టుకొని వేర్లకు అభిషేకం చేయడానికి సిద్ధంగా చెట్లు చేమ. ఆకాశంలో మబ్బులు కడుపుబ్బరంతో కక్కి కక్కి కడుపు ఖాళీ చేసుకుందామని సిద్ధంగా. చిరుగాలి పలకరించింది చిద్విలాసంగా. వా వానలు వాగుల దారి పట్టాయి. వాడకట్టంతా కాగితం పడవలు మోస్తూ వాననీళ్లను చిత్తగొడుతూ పిల్లల పాదనృత్యం. చెరువుల మత్తళ్ళు చెంగు చెంగుమంటూ వానలకు వణికిపోతున్న చిగురుటాకులకు పెద్దనల పెద్దన్నలు ముదుర్లు ఇస్తున్నాయి ధీమా. వానలు వానప్రస్థంలా అడవుల పాలు కాకుండా ఎండలు బంధువుల్లా వచ్చి ఆదుకుంటున్నాయి. బట్టలారేసినట్లు ఇల్లు వాకిలి చెట్లు చేమ సేద తీరుతున్నాయి బతుకు జీవుడా అంటూ. ఎండావానల తోడుతో పంట చేలు పచ్చపచ్చగా, చిక్కదనంతో వరినారుమల్లు ఆనందంగా. రైతు మురిశాడు, రాజ్యం మురిసిందో లేదో. కోతకొచ్చే వరకు కాలం కన్నెర్ర చేయకపోతే కల్లాలు ఆరడానికి కాళ్ళు దుక్కిలా చేయాలి, దుక్కిలా దున్నాలి. విలువలు మోసం చేయకపోతే విశ్వం ఆనంద తాండవం. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. నా పేరు కొలసిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక ఉరుము ఉరిమిన కరిమబ్బు. మేఘాల తెరలో దాగిన కరిమబ్బులు గగన విహారానికి బయలుదేరిన వేళ తరువుల కొమ్మల ఊగుతున్న చిరుగాలి ఒళ్ళు విరుచుకొని కరిమబ్బులను కవ్విస్తూ తాకింది. ఉలికిపడ్డ కరిమబ్బు ఉరుము ఉరిమి చినుకుల జడివాన జల్లు కురిపించింది. చినుకుల తడి మేను తాకగానే అప్పుడే పల్లవించిన లేలేత చిగురాకు వణికి కొమ్మలలో దాగింది. జడివానల జల్లుల చిక్కదనం జడివాన జల్లుల చిక్కదనంలో తడిసి ముద్దైన పుడమిని చూసి మిడిసిపడిన కరిమబ్బు చిద్విలాసంగా నవ్వి మరో ఊరికి పయనం సాగించింది. ధన్యవాదాలు.
నమస్కారములండి. పదాలతో కవిత కు నేను ఇచ్చినటువంటి శీర్షిక వర్షకావ్యం. నా పేరు కాసలక్ష్మి సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. చినుకుల బాజాల మధ్య శ్రావ్యమైన చిరుగాలి సితార సంగీతం మనసులు రంజింపజేస్తున్నప్పుడు మేఘ మహాకవులు పుడమి కాగితం మీద రాస్తున్న వర్షకావ్యం. చెట్ల సింహాసనాలపై ఠీవిగా కూర్చున్న చిగురాకులు తన్మయత్వపు జరిలో తడిసి చిద్విలాసంగా నర్తిస్తుంటే జగమంతా ఆనందలహరులే. చిక్కదనపు మట్టి పరిమళాలు ఉత్తమ శ్రోతలై ఊపిరి పాటకు పల్లవులు సమకూరిస్తే అంతా నాదమయం, అనురాగమయం. అందరికీ ధన్యవాదములండి.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక ప్రకృతి కాంత. శ్రావణ మేఘపు తొలి చినుకులు మంచి ముత్యాల్లా తామరాకుపై రాలి మెరుస్తుంటే, చిరుగాలి సవ్వడికి పులకించిన చిగురాకులు వయ్యారంగా తలలూపుతుంటే, పిల్ల తమ్మెర మీనుని తాకగనే మైమరచి మనసు పులకించిపోతుంటే, ప్రకృతి కాంత కొత్త సొబగులతో వయ్యారంగా హొయలిపోతూ చిద్విలాసంగా కనువిందు చేస్తుంటే, పువ్వులు మొగ్గలు తొడిగిన తరువులు ప్రకృతి పచ్చని చిక్కదనంతో చిరునవ్వులు చిందిస్తుంటే, ప్రకృతి కన్య సోయగం వర్ణింపతరమా? అందాలన్నీ అక్షరాల్లో పొదిగి కవనమాలలల్లడం సాధ్యమా? చిరుజల్లులకి తడిసిన అవని సుగంధ పరిమళాలు వెదజల్లుతుంటే, మైమరచి మైమరచిన మనసు పులకించి మోహనరాగం ఆలపిస్తుంటే, పదాలతో పదకవితలల్లి ఆనంద డోలికల్లో తేలిపోతున్నా. ధన్యవాదములు.
నేటి కవితా సభ్యులందరికీ నమస్కారములు. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున పదాల కవితలో నేను రాసిన చిద్విలాసం మాయమైంది అనే కవితను నేనిప్పుడు నేను రాసిన కవితను చదివి వినిపిస్తాను. అరచేతిని అడ్డుపెట్టి జీవం లేని కళ్ళతో ఆకాశం వైపు చూస్తున్న రైతు, జీవం పోసుకున్న మొలకలు నిటారుగా నిలబడి వయసుకు వచ్చిన అమ్మాయిల్లా నాటు వేయడానికి సిద్ధంగా ఉన్నది. తెప్పలు లేని నింగి వెక్కిరించింది. చినుకులు రాలవని తెలిసిన రైతు నడుం వంగిపోయింది. తెప్పెలు లేని నింగి వెక్కిరించింది. చినుకులు రాలవని తెలిసిన రైతు నడుం వంగిపోయింది. భుజం భుజం కలిపిన భుజం భుజం కలిసిన కొమ్మల శిరములపై చిగురాకుల రెమ్మలు పచ్చని సముద్రాన్ని తలపించేది అడివంతా. చిరుగాలికి ఆకుల కదలికలు అలల అందాలు పంచేవి. అల వరుణుడు వర్షింపక కరుణను కురిపించక చిక్కదనంతో చక్కదనంగా కలకలలాడే వనకడలి చిక్కదనంతో చక్కదనంగా కలకలలాడే వనకడలి కాంతి విహీనమైనది.
ప్రకృతిని కాపాడి ప్రజలకు ప్రసాదంగా ఇచ్చే పోచమ్మ తల్లి, ఎల్లలెరగక చల్లంగా చూసే ఎల్లమ్మ తల్లి, చెరువులు కుంటలు నిండుగా నీటిని కాపాడే కట్ట మైసమ్మ తల్లి, అందరి అమ్మలు కన్న అందరి అమ్మలు గన్న అమ్మ మూలపుటమ్మ ముత్తమ్మ మోములో చిద్విలాసం మాయమైంది. ఆకాశం మేఘావృతమైంది. అమ్మ కళ్ళు తెరవగానే వర్షం పాలదారల్లా నింగిని చేరింది. ప్రకృతి పులకించింది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాస్, నంద్యాల. నా కవితా శీర్షిక చినుకులే మేలు. ప్రతిరోజు ప్రత్యూష వేళనే బాలభానుడి పసిడి కిరణాలను పట్టుదలతో పట్టి పట్టి లాగుతుంటా చిద్విలాసంగా. మా ఇల్లంతా బంగారంతో నింపాలని ఒట్టు ఒక్కటి రావడం లేదు. గగన గగన మేఘాలను కూడా లాగి చూశా, దాగుడు మూతలకు దాపుగా ఉంటాయని. గగన మేఘాలను కూడా లాగి చూశా, దాగుడు మూతలకు దాపుగా ఉంటాయని. రామంటున్నాయి రవితో ఆడుకుంటూ, రామంటున్నాయి రవితో ఆడుకుంటూ, చిగురాకులతో సయ్యాటలాడే పరువాల చిరుగాలిని పట్టుకుందామని చూశా. చిగురాకులతో సయ్యాటలాడే పరువాల చిరుగాలి పట్టుకుందామని చూశా. వరూధినిలా వయారాలు ఒలకబోస్తూ ఒక్క పట్టాన దొరకడం లేదు. వెండితోనైనా పండగ చేసుకుందామని తిన్నగా వెన్నెలను వెంబడించా. చిక్కదనం చిలకరిస్తూ చిక్కకుండా మబ్బుల చాటుకెళ్ళి ముసినవ్వు మబ్బుల చాటుకెళ్ళే ముసినవ్వుల శశిమామ, మబ్బుల చాటుకెళ్ళే ముసినవ్వుల శశిమామ. నిరాశగా అలా దాబాపై శయనించా. నిరాశగా అలా దాబాపై శయనించగానే చెదరిన మనసును గిలిగింతలు చేస్తూ, చెదరిన మనసును గిలిగింతలు చేస్తూ ఒళ్ళంతా అల్లుకున్నాయి కులుకుల చినుకులు. ఒళ్ళంతా అల్లుకున్నాయి కులుకుల చినుకులు చినుకులు. ఒళ్ళంతా అల్లుకున్నాయి కులుకుల చినుకులు. తనివి తీరా తడుస్తూ చిరునవ్వులు చిందిస్తూ కిందికి దిగొచ్చా. తనివి తీరా తడుస్తూ చిరునవ్వులు చిందిస్తూ కిందికి దిగొచ్చా. ధన్యవాదాలు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, చూశారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, స్పందనలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.